ఎడార్లు సెలయేర్లు జనవరి ఆరవ తారీఖు నదులలోబడి వెళ్ళినప్పుడు అవి నీ మీద రష్యా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం మన మార్గానికి ముందుగా దేవుడు ఆ దారిని సిద్ధం చేయడు సహాయం అవసరం కాకముందే సహాయం చేస్తానని మాట ఇవ్వడు అడ్డంకులు ఇంకా మనకి ఎదురు కాకముందే వాటిని తొలగించడు కానీ మనకి అవసరం ముంచుకు వచ్చినప్పుడు మాత్రమే తన చెయ్యి చాస్తాడు చాలా మందికి ఈ విషయం తెలియదు భవిష్యత్తులో తమకి వస్తాయి అనుకున్న కష్టాల గురించి ఇప్పటి నుంచి ఆందోళన పడుతూ ఉంటారు తమ కనుచూపు మేర మేళ్ల తరబడి మైళ్ళ తరబడి దారిని దేవుడు ముందుగానే సాఫీ చేసి ఉంచాలని వాళ్ళ కోరిక అయితే ఆయనేమో వాళ్ళ అవసరానికి తగినట్టుగా ఒక్కొక్క అడుగు చదును చేస్తాను అంటున్నాడు మిమ్మల్ని నదులు దాటిస్తాను అన్న ఆయన ప్రమాణాన్ని మన పట్ల నిజం చేసుకోవాలంటే మనం నీటిలోనికి దిగి దాని ప్రవాహంలోకి వెళ్ళి పోవాలి చాలా మందికి చావంటే భయం చిరునవ్వుతో చనిపోయే ధైర్యం మాకు లేదు అంటూ అంగలారుస్తారు అలాంటి ధైర్యం అసలు అనవసరం ఎందుకంటే వాళ్ళు తమని తాము ఆరోగ్యవంతులంగా ఉంచుకుంటూ దైనందిన కార్యాలలో పాల్గొంటూ ఉంటే చావు ఎప్పుడో వచ్చేదో ఒక నీడ మాత్రమే ముందుగా కావాల్సింది ప్రస్తుతం మన విధుల్ని నిర్వహించడానికి బ్రతకడానికి ధైర్యం అది ఉంటే చావడానికి ధైర్యం కూడా దాని అంతట అదే వస్తుంది నదిలోనికి నీవు నడిచి వెళ్ళున్నప్పుడు జల్లుమనే నీళ్లు చల్లగా తగలొచ్చు కడలిలో శోధన తరంగాలు విష వేదిన వేదన ఓపలేని బాధ మనసుని ఆత్మని మదన పెట్టి ముంచెత్తితే అవి నీ మీదుగా పొర్లి ప్రవహించవు నీటిలో నడిచి వెళ్ళే వేళ నిజంగా నువ్వు మునిగిపోవు నమ్మదగిన దేవుని వాగ్దానాలు నీ నుంచి ఎప్పుడు దూరం కావు పెరటాల పరవళ్ళు దేవునివే తీరం తీర్చే పడవలు ఆయనవే తీరం చేర్చే పడవలు ఆయనవే అవు థ్యాంక్ యూ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఫైస్లో